నా తోటి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, గత 10 ఏళ్ల క్రితం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి హయాంలోనే మా అమ్మగారికి ఇందిరమ్మ ఆసరా పెన్షన్లు కూడా మేము తీసుకోవడం జరిగింది. తర్వాత 10 సంవత్సరాలు మన ప్రభుత్వం ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా ఇల్లు కట్టుకోవాలి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉండాలి. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మనకి ఇందిరమ్మ ఇల్లు వస్తుంది అని ప్రతి ఒక్కరూ ఎదురు చూసే తరుణం వచ్చేసింది. మన పాయం అన్నగారు మా కల నెరవేర్చేటువంటి తరుణం కూడా వచ్చింది. కాబట్టి ఇక్కడున్న పేదవారిని ప్రతి ఒక్కరిని కూడా ఆయన గుర్తించి వారికి ఇటువంటి సంక్షేమ పథకాలు అందే విధంగా చూడాలని నేను కోరుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా మా బాధలు చెప్పుకోవడానికి ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ చెప్పుకోవాలి, ఏ నాయకుడిని కలవాలి అని ఎన్నో రకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో ఇక్కడ మన వెంకటరెడ్డి అంకుల్ గారు ఒక సభను పెట్టి అందరూ ఇక్కడికి రండమ్మా, మీకు కావాల్సినటువంటి బాధలు సమస్యలు అన్ని కూడా ఫలానా ఫలానా జిరాక్సులు, ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు జిరాక్సులు జోడించి దరఖాస్తులు రాసుకొని మన పాయం అన్నగారు వస్తున్నారు, ఆయనకు మీ సమస్యల్ని చెప్పుకోండి అని ఇక్కడ ఒక సభను పెట్టి మాకు చేయూతగా నిలబడటం చాలా అభినందనీయం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అందరికీ నమస్కారం. ఇందులో దాదాపు నాయకులు వస్తారు, లేని మాట మాటలు చెప్తారు. వాళ్ళకి ఇవాళ నేను చెప్తా ఉన్నా, ఎల్సెట్టిపల్లి పంచాయతీలో 10 వార్డు నెంబర్లు ఉన్నాయి, సర్పంచ్ ఉంటారు. ఆ ఎన్నికల్లో మన పార్టీ కాంగ్రెస్ పార్టీ గెలవడం ఖాయం. మీ అందరి ఆశీర్వాదాలు దీవెనలు ఉన్నాయి. నేను అడుగుతా ఉన్నా, ఒక్క వార్డు నెంబర్ కూడా బీఆర్ఎస్ పార్టీకి పోవడానికి వీలు లేదు. ఒక వార్డు నెంబర్ గెలిచి ఏం చేస్తాడు? అధికారం ఉన్నప్పుడు 2 సార్లు ముఖ్యమంత్రి చేసినప్పుడు ఏం చేయాలి మన గెలిసేటిపల్లి పంచాయతీలో? ఇవాళ ఏం చేస్తాడు? ఇందిరమ్మ ఇల్లు వేయగలుగుతాడా? డెవలప్మెంట్ రోడ్లు వేయగలుగుతాడా? ఏదైనా చేయాలంటే మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీ ఎమ్మెల్యేగా నేను చేయాలా? కాబట్టి బీఆర్ఎస్ ఒక వార్డు నెంబర్ కూడా రేపు ఎల్సెట్టిపల్లి పంచాయతీలో గెలవడానికి వీలు లేదు. ఇవాళ మన దుగనపల్లిలో చేరినారు బీఆర్ఎస్ పార్టీ నుంచి 80 కుటుంబాలు. ఎల్సెట్టిపల్లి పంచాయతీలో 120 కుటుంబాలు జాయిన్ అయినారు. ఇవాళ 302 కుటుంబాలు ఇవాళ ఎల్సెట్టిపల్లి పంచాయతీ బయ్యారం పంచాయతీ నుంచి చేస్తా ఉన్నారు. కాబట్టి ఒకటి అర వాళ్ళు గెలిచే పరిస్థితులు లేవు. గెలిచినా కానీ ఆ ఓటు మునిగిపోతే వాళ్ళు ఏమి చేయలేరు. కాబట్టి మీ దీవెనలు, మీ ఆశీర్వాదాలు కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అందించాలి. మీకు మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు, మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు మీకు రావాలంటే రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీటీసీ గాని, జడ్పీటీసీ గాని, వార్డు మెంబర్లు గాని, సర్పంచ్ ఎన్నికలు, ఏ ఎన్నికలు జరిగినా ఎల్సెట్టి పంచాయతీలో ఒక వన్ సైడ్ వార్ వన్ సైడే ఉండాలి. కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయాలని చెప్పేసి మీ అందరూ.